నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా కస్తూర్బా గాంధీ గురుకులంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు విద్యార్థిని విద్యార్థులకు అధిక జనాభా వల్ల దేశానికి జరిగే అనర్థాలపై అవగాహన ర్యాలీలు తీసి అవగాహన తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం ప్రభుత్వ వైద్య కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ మోకాళ్ల వెంకటేశ్వరరావు, స్థానిక వైద్యాధికారి డాక్టర్ కందుల దినేష్, ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాస్, కస్తూర్బా గాంధీ ప్రిన్సిపల్ సంతు తదితర అధికారులు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
కుటుంబ నియంత్రణ పాటిద్దాం, జనాభాని అరికడదాం, జనాభాని అరికడదాం, జనాభాని అరికడదాం, జనాభాని అరికడదాం, జనాభాని అరికడదాం.
ఇక్కడ చిన్న ఇది సాంగ్ అన్నమాట. మనం పెద్ద కుటుంబం ఉంటే ఎలాంటి ప్రాబ్లం.
చదువులల్ల చెప్పు గురువు శరణ సేవ చేయరా, భక్తితోని మెదలరా, భావి జీవితంబు నీకు బాగుగాను నవ్వురా, సకల విద్యలందు నీకు సార్థకంబు కలుగురా, నా మాట నమ్మరా, నా మాట నమ్మరా. అంటే గురువుగారు చెప్పేది కష్టపడి మీరెంతో చదివితే మీకు విద్య భావి జీవితంలో
మీరిద్దరు, మీకు ఇద్దరు, అవునా? మీరిద్దరంటే భర్త భార్య, లేదా ఒకరు లేదా ఇద్దరు పిల్లలు. అలాగైతేనే మనం జనాభాని అరికట్టగలం. అదే గ్రామాల్లో ఏం చేస్తున్నారు, ఆడపిల్లలు ఇంకా ఆడపిల్లని ఐదో కాన్పు వాళ్ళు ఆరో కాన్పు వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇలా మీ అమ్మలు మీ అక్కలు కూడా ఉండి ఉండొచ్చు. కానీ మీరందరూ చదువుకుంటున్నారు కదా, ఇలాంటి మీ క్లాసులలో చెప్తారు కాబట్టి అమ్మ ఆడైనా మగైనా ఒక్కరు చాలు, చిన్న ఇద్దరు పిల్లలైతేనే మనం ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ ఎదగొచ్చని మనం మీరు వాళ్ళకి తెలియజెప్పాలి. చెప్తున్నారు ఎవరైనా? చెప్పాలి. మీరు స్టూడెంట్స్ కదా, మీరు నేర్చుకుంటున్నారు కదా. ఆ గ్రామంలో తెలియదు ఇంకా ఇప్పటికి కూడా నాలుగు కాన్పులు ఐదు కాన్పులు పిల్లలు ఎంత అందరూ ఆడపిల్లలు అనేసి ఇంకా ఏడో కాన్పు కూడా ఉంది ఇప్పటికీ. మేడం ఎక్కడ మంది ఇస్తారంట కదా ఆ మగ పిల్లడికి అనేసి అడుగుతున్నారు, నన్నే అడుగుతున్నారు.
మంచి క్లాస్ ఇచ్చాను. కానీ అలా మందు ఇచ్చేవాళ్ళు, మందులు ఇస్తే మగ పిల్లలు పుడతారా? పుట్టారు కదా. ఆ విషయం చెప్పాలి. వీళ్ళల్లో ఒకరిద్దరు తల్లులు కూడా ఉన్నారు మగ పిల్లల కోసం వెయిట్ చేసేవాళ్ళు.
సంపాదన వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ఇవన్నీ చేయాలి అంటే ప్రభుత్వాలు అనేక గవర్నమెంట్ అన్ని కూడా తీసుకొస్తున్నాయి. కస్తూరిబా స్కూల్స్ తీసుకురావడం కూడా అదే ఉద్దేశం. సో మీ యొక్క ఏది గర్ల్స్ యొక్క లిటరసీ రేటు కూడా పెరుగుతుంది. ఎప్పుడైతే మీరు చదువుకుంటారో, ఎప్పుడైతే మీ డెసిషన్స్ మీరు తీసుకోగలరో ఖచ్చితంగా జనాభా అనేది నియంత్రణ ఉంటుంది. అందుకోసమే అతి ముఖ్యంగా కస్తూరిబా పాఠశాల రావడం అయింది. ఈ కస్తూరిబా పాఠశాలలు చాలా దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఇప్పుడు ఏ గ్రామంలోకి వెళ్ళినా డ్రాప్ అవుట్స్ ఉన్నారు. డ్రాప్ అవుట్స్ ఉంటే ఇంతకుముందు ఏం జరిగేది, డ్రాప్ అవుట్స్ అందరూ కూడా ఇలిటరేట్స్ అయ్యి వాళ్ళ యొక్క డెసిషన్ తీసుకునే పరిస్థితి లేకపోవడం వల్ల జనాభా పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు ఏ ఊళ్ళో వెళ్ళినా ప్రతి ఊళ్ళో మేడం మీ కస్తూరిబా పిల్లలే ఉంటారు. ఎవ్వరు కూడా డ్రాప్ అవుట్స్ అవ్వట్లేదు. మంచిగా చదువుతున్నారు, ఇంజనీరింగ్ చదువుతున్నారు, డి ఫార్మసీ చదువుతున్నారు.
కస్తూర్బా పెట్టింది కూడా యాక్చువల్లీ దేశవ్యాప్తంగా డ్రాప్ అవుట్ అనేది ఏ విలేజెస్ లో కనిపించకూడదు, ఆడపిల్లలు ప్రతి ఒక్కరు చదువుకోవాలి, విద్యను అందించాలి అనే ఉద్దేశంతోనే ఈ స్కీమ్ ఒకటి పెట్టారు సార్. యాక్చువల్లీ ఈ scheme within three four days లో ఎత్తేసేయాలి. డ్రాప్ అవుట్ అనేది లే లేదు అసలు దేశం మొత్తానికి ఎక్కడ డ్రాప్ అవుట్ అనే పిల్లలు లేరు.
సో అందుకేనమ్మా, సో ఇంటరప్షన్ లేకుండా ఏంటి అంటే మీ సాధికారత కలగాలి. ఇప్పుడు ఏదైతే ఉందో leave no one behind, count every one.
count.
So ఎవరిని కూడా వదిలిపెట్టొద్దు, అందరినీ కౌంట్ లో తీసుకోవాలి. ఈ యొక్క ఇయర్ థీమ్ అన్నట్టు అందరినీ కౌంట్ లో తీసుకొని వాళ్ళ సమస్యలు ఏమైతున్నాయో అవి ఇంట్రడ్యూస్ చేయాలి, వాళ్ళని అడ్రస్ చేయాలన్న ఉద్దేశంతో రావడం జరిగింది. మా పిల్లలు ఏం చెప్పినప్పటికీ మీకు ఒకటి ఏంటంటే డాక్టర్స్ వచ్చారు, ఇన్స్పిరేషన్, మీరు కూడా డాక్టర్స్ అవ్వాలి చాలా మంది. ఓకే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.